హలో అండి, నేను మీ Kalpana. Welcome back to Kalpana's kitchen. Tea time స్నాక్గా ఒక మంచి రెసిపీని చూపించబోతున్నాను. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే హెల్తీగా గోధుమ పిండితో ఈ టోస్టుల్ని ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాము. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, ఆల్ నోటిఫికేషన్ని ప్రెస్ చేయండి. మరి లేట్ చేయకుండా ఈ tea time snack టోస్టుల్ని ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక మిక్సింగ్ గిన్నెలోకి ఇప్పుడు ఒకటిన్నర కప్పు వరకు గోధుమ పిండి, అలాగే అరకప్పు వరకు పంచదార, ఒక పావు టీ స్పూన్ వరకు యాలకుల పొడి, ఒక రెండు టీ స్పూన్ల వరకు ఎండు కొబ్బరిని గ్రేట్ చేసి ఇలా తీసేసుకోవాలి. తర్వాత ఒక అర టీ స్పూన్ బేకింగ్ పౌడర్, చిటికెడు ఉప్పును వేసేసుకొని దీంట్లో పావు కప్పు వరకు గోధుమ రవ్వను వేసుకుని ఈ మిశ్రమాన్ని అంతా ఒక రెండు నిమిషాల పాటు బాగా కలపాలి. ఇక్కడ పంచదారను డైరెక్ట్గా వేసాం కదా, అలా కాకుండా మిక్సీలో వేసి ఫైన్ పౌడర్గా చేసైనా వేసుకోవచ్చు. తర్వాత ఒక టీ స్పూన్ వరకు నెయ్యిని కానీ లేదా కాచిన నూనెను కానీ ఒక టీ స్పూన్ వరకు వేసేసుకుని ఈ నూనె అంతా చక్కగా పిండికి పట్టించేసేయాలి. మనకు ఇలా బైండింగ్ కన్సిస్టెన్సీలోకి వచ్చినట్లయితే మనకు టోస్టులు కూడా చాలా క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు దీంట్లోకి ముందుగా ఒక త్రీ బై ఫోర్త్ కప్పు వరకు వాటర్ని తీసుకుందాము. ఇలా కొంచెం కొంచెంగా పోస్తూ మనము ఈ పిండిని ముద్దలా ప్రిపేర్ చేసుకోవాలి. మనకి మొత్తం ఈ వాటర్ ఏమీ పట్టదు. దీంట్లో ఒక రెండు టీ స్పూన్ల వరకు వాటర్ అనేవి మిగిలిపోతాయి. ఇక్కడ కొద్ది కొద్దిగా పోస్తూ ఇక్కడ చూస్తున్న కన్సిస్టెన్సీ వచ్చే వరకు వాటర్ని వేసుకుని ఈ కన్సిస్టెన్సీ వచ్చేసాక ఇప్పుడు చక్కగా దీన్ని బాగా ప్రెస్ చేస్తూ మనము పిండి ముద్దను ఇలా సెమీ డఫ్గా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా మనము చేసి పెట్టేసామంటే వెంబటే మనము టోస్ట్లకి ప్రిపేర్ చేసుకోవాలి. అలాగే పక్కన పెట్టినట్టయితే మనం పంచదార వేసాం కదా, అది కరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. సో చూడండి, ఇక్కడ రెండు నుంచి మూడు టీ స్పూన్ల వరకు వాటర్ మనకు మిగిలిపోయాయి. ఇప్పుడు ఈ పిండి ముద్ద నుంచి ఒక రెండు భాగాలుగా ఇలా సపరేట్ చేసేసుకొని ఇప్పుడు ముందుగా తీసుకున్న ఈ పిండి ముద్దను ఇప్పుడు మనము చపాతీ బల్లపై ఇలా చూపిస్తున్న విధంగా రోల్ చేసుకోవాలి. ఇలా రోల్ చేశాక ఎడ్జెస్ని కూడా కొంచెం చక్కగా నీట్గా అడ్జస్ట్ చేసుకోవాలి. తర్వాత ఒక చాకును తీసుకుని ఇక్కడ చూపిస్తున్న విధంగా ఒక హాఫ్ ఇంచు మందం ఇలా వదిలేసి కట్ చేసుకోవాలి. నైఫ్కి కాస్త ఆయిల్ అప్లై చేసైనా ఇలా కట్ చేసేసుకోవచ్చు. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా జాగ్రత్తగా ఒకే సైజులో వచ్చేలాగా కట్ చేసేసుకొని తీసేసుకుందాము. మనకి చూడండి, ఇప్పుడు ఈ కట్ చేసిన పీస్ అనేది ఇలా వచ్చేస్తుంది. ఇప్పుడు వీటిని ఫ్రై చేయడానికి మరో పక్కన ఆయిల్ వేడి చేసుకుందాము. ఆయిల్ వేడయ్యాక ఇప్పుడు దీంట్లోకి మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మనం ప్రిపేర్ చేసిన ఈ టోస్టుల్ని వేసేసుకుందాము. ఇలా వేసేసి మంటని అడ్జస్ట్ చేసుకుంటూ జాగ్రత్తగా రెండు వైపులా టర్న్ చేసుకుంటూ వీటిని ఫ్రై చేసుకోవాలి. మరీ బ్రౌన్ కలర్లోకి రాకుండా కాస్త క్రిస్పీనెస్ అనేది వచ్చేసి గోల్డెన్ కలర్లోకి వస్తే సరిపోతుంది. ఇలా రెండు వైపులా టర్న్ చేసుకుంటూ వీటిని ఫ్రై చేసుకోవాలి. ఈ ప్రాసెస్ చేయడానికి ఎక్కువగా టైం పట్టదండి. ఒక పది నిమిషాలు చక్కగా మనము ఈ టీ టైమ్ స్నాక్ టోస్ట్ రెసిపీని చేసేసుకోవచ్చు. అదేవిధంగా మనం ఇక్కడ గోధుమ పిండితో చేస్తున్నాం కాబట్టి కాస్త హెల్తీగా చేసేసుకోవచ్చు. సో చూడండి, మనకు ఈ కలర్లోకి వచ్చేసాయంటే ఈ టోస్ట్లు అనేవి రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు మరొక స్పూన్ సహాయంతో ఇలా మనము తీసేసుకుందాము. ఆయిల్ నుంచి సపరేట్ చేసేసుకుందాము. ఇదే విధంగా మిగతా పిండి ముద్ద ఉంది కదా, అలాగే దాన్ని కూడా ఇలాగే రోల్ చేసి కట్ చేసి ఈ షేప్లో వచ్చేలాగా కట్ చేసేసుకొని ఇలాగే ఫ్రై చేసేసుకొని తీసేసుకోవాలి. అంతే అండి, ఈజీగా మనకి హెల్తీగా గోధుమ పిండితో అప్పటికప్పుడు టీ టైం స్నాక్గా టోస్టులు రెడీ అయిపోయాయి. మరింత ఫ్లేవర్ అనేది టేస్ట్గా ఉండేలాగా మనం ఇప్పుడు దీంట్లోకి కొబ్బరి పొడిని యాడ్ చేసాం కదా, చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. మరి ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్లో చెప్పండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని రెసిపీస్కి please do subscribe and thanks for watching.